నేర్చుకోవాలనేది మన సిరిసిల్లలో మహిళలందరూ కూడా ముందుండి చేస్తున్నాం కార్యక్రమం. మన స్వామి ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. అంటే సత్యసాయి సేవా సంస్థలు ఎక్కువ సేవా కార్యక్రమాలలో మహిళా విభాగం ఎట్లా ఉండాలి అని చెప్పేది చాలా చక్కగా స్వామి చెప్తారు. కాబట్టి ఈరోజు మనం ప్రపంచ దేశాలు మన పుట్టపర్తిలో చూస్తే వైభవం అసలు మీరు టీవీలలో చూస్తున్నారు. అంటే స్వామి 100 సంవత్సరాలలో ఎన్ని కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళిండ్రు. ఈరోజు నరేంద్ర మోడీ గారు రావడం జరిగింది. చాలా పెద్ద 23 రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అసలు పుట్టపర్తి సరిపోతలేదు. అంటే అంత బాగా వైభవాన్ని తీసుకొచ్చి అంతమందికి ఆదర్శ, అంటే ఒక మనం మామూలుగా అన్ని దేవుళ్ళని చూస్తున్నాం, కానీ సేవా మార్గాన్ని ఎంచుకొని ఇంతమందిని ఇన్వాల్వ్మెంట్ చేయడంలో ఒక మంచి మెసేజ్ని బయటకు తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. అంటే మనం ఇప్పుడు సిరిసిల్లాలో ఉన్న మహిళలల్లో వేల మంది ఉన్నా కూడా ఇక్కడికి చేరుకుంది ఒక వందల మంది. అంటే ఆ దైవత్వం మన లోపల ఉండాలి. మరి ప్రపంచ దేశాలకు తీసుకెళ్ళిండ్రు అంటే స్వామి వాళ్ళ అన్ని దేశాలకు వెళ్ళలే, పుట్టపర్తిలోనే ఉన్నారు. కానీ అన్ని దేశాలకు కూడా స్వామి అంటే కళల ద్వారానో, చేసే పనుల ద్వారానో వాళ్ళని ఆ విధంగా చేసి అన్ని దేశాల వాళ్ళని అక్కడికి ఇన్వాల్వ్మెంట్ చేసి ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది అది అసలు స్వామి ఇంకా చెప్పలేము. ఇప్పుడు మన సిరిసిల్లాలో ఈ వారం రోజుల ప్రోగ్రాంలో ఈరోజు మనము కుంకుమ పూజ చేసుకున్నాము. రేపు రుద్రాభిషేకం 10 గంటలకి, నిన్న దీపోత్సవం అయింది. రేపు రుద్రాభిషేకం ఉంటుంది, 10 గంటలకి స్టార్ట్ అవుతుంది. అందరం కూడా ఏకాదశి 11 సార్లు జరుగుతుంది. మీరు ఏం కూడా తీసుకొచ్చుకునే అవసరం లేదు, అన్ని ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. మనం అందరం కూడా మంచిగా చక్కగా వాతావరణం కూడా బాగుంటుంది. భక్తితో మీ అందరూ అంటే అందరు ఆశీస్సులు ఉండాలి. అందరం కూడా కలిసి చేస్తే మనకి లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలు మనం చేసేది ఆ వైబ్రేషన్ అనేది ఉంటుంది. కాబట్టి అందరం కూడా మీరు 10 గంటల వరకు మీరు ఇంట్లో పని చేసేసుకొని తొందరగా ఇక్కడికి వస్తే, ఇక్కడనే మన భోజనాలు కూడా ఇక్కడనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరం కూడా గ్రీన్ కలర్ శారీ కట్టుకొని, గ్రీన్ కలర్ శారీ ఉంటుంది. మళ్ళీ రేపు యథావిధిగా సాయంత్రం భజన కార్యక్రమాలు ఉంటాయి. ఎల్లుండి బాల వికాస్ చిన్నారులు, ఇక్కడ మాకు ఏంటంటే మనం ప్రతి ఏరియాలో బాల వికాస్ సెంటర్స్ పెట్టినాము. ఆ పిల్లలకు అంటే చిన్నప్పటి నుంచే మంచి భక్తి గేయాలు, మళ్ళీ వాళ్ళకి శ్లోకాలు, తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలి, వాళ్ళకి ఫుల్ బిజీ ఇప్పుడు పిల్లలకి. మనం ఏమైతే ఫోన్కి అట్రాక్ట్ అయిపోతున్నారు. కానీ మీరు సండే సండే క్లాసులలో వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటి కథలు అవన్నీ చెప్పడం వల్ల వాళ్ళు మంచి మార్గానికి రావడం జరుగుతుంది. ఆ పిల్లలది ప్రదర్శన ఉంటుంది. ఆ రోజు చిన్న పిల్లల ప్రోగ్రామ్స్ ఉంటాయి. అది 2 గంటల నుంచి 6 గంటల వరకు ఆ ప్రోగ్రామ్స్ ఉంటాయి. తర్వాత మనకి 22 నాడు సాయి రథాలు ఎంతమంది ఇక్కడికి అంటే మనము సత్యనారాయణ రథం ఎట్లా చేసుకుంటామో సాయి రథం కూడా అట్లనే ఉంటుంది. మీరు ఏం వస్తువులు కూడా తీసుకొచ్చుకునే అవసరం లేదు, అన్ని ఇక్కడే ఇస్తాము. మరి వచ్చి
మీ ఆయన
అంతే, గంటకు వస్తే బాగుంటుంది. ఇంకా బాగుంటుంది.
గంటకు వస్తే బాగుంటుంది. నేను రమ్మంటే ఊరుకోండి, మళ్ళీ మీరు కూడా ఊరుకోకండి. మీకు పోతుంది వాళ్ళకి.
రుద్రాభిషేకాలు కూడా తీసుకొచ్చుకోవచ్చు.
రుద్రాభిషేకం కూడా తెచ్చుకోవచ్చు.
తీసుకోవచ్చు. సాయి వ్రతాల తర్వాత 23 నాడు స్వామి పుట్టినరోజు వేడుకలు, పిల్లలే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కొంతమందికి మనము వాళ్ళకి సన్మాన కార్యక్రమాలు, అంటే కొంచెం పెద్దవాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది ప్రోగ్రాంలో. ఆ తర్వాత కొంతమందికి అమృత కలశాలు ఇవ్వడము, తర్వాత వాళ్ళకి చీరలు పంపిణీ చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి బర్త్డే కేక్ కటింగ్ ఇవన్నీ ఉంటాయి. అందరూ కూడా ఇంకా మీకు తెలిసిన వారికి చెప్పి ఈ ఇక్కడికి రావడానికి అందరూ కూడా మీ అందరూ కూడా కొంచెం ముందుండి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. సార్.
ప్రైమ్ న్యూస్ ప్రేక్షకులందరికీ నా సాయిరామ్. మేము ఈ శతవర్ష స్వామి 100వ బర్త్డే సందర్భంగా 18వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ఒక ప్రణాళిక వేసుకొని ఆ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. 18వ తారీఖు అయిపోయింది, నిన్న దీపోత్సవం అయిపోయింది. ఇవాళ పొద్దున్న నగర సంకీర్తన, తర్వాత పాదుకోత్సవం, పాదుకా పూజ, ఆ తర్వాత ఇప్పుడు కుంకుమార్చన జరిగింది. అందరూ భజన చేసుకొని ప్రసాదాలు తీసుకొని ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. తర్వాత 19వ తారీఖు, 20వ తారీఖు రేపు ఏకాదశ రుద్రాభిషేకం, అంటే 11 సార్ల శివుడికి రుద్రం చేయడం జరుగుతుంది. రుద్రం చేస్తే భద్రంగా ఉంటారని స్వామి చెప్పారు, అందుకని రుద్రం చేస్తే బాగుంటుంది. అందుకని ఆ రుద్రాభిషేకం, ఆ తర్వాత తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళొచ్చు. సాయంత్రం యథావిధిగా గురువారం భజన ఉంటుంది. తర్వాత శుక్రవారం నాడు మనకి బాల్ వికాస్, అంటే స్వామి మొక్కై వంగనిది మానై వంగదు అన్నారు. ఆ విధంగా స్వామి బాల వికాస్ పిల్లల్ని వీళ్ళంతా అన్ని గ్రూపులు, first group, second group, third group పిల్లలు ఉంటారు. ఆ పిల్లలతోని మన కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ మీరందరూ తిలకించి ఆ పిల్లల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అందరూ స్వామి భజన విని శుక్రవారం రోజు వెళ్ళిపోవచ్చు. తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవచ్చు. తర్వాత శనివారం రోజు సాయి వ్రతాలు. సాయి వ్రతాలకి నియమం అంటూ ఏం లేదు. పిల్లలు, వృద్ధులు, వితంతువులు ఎవరైనా పాల్గొనొచ్చు. అందరు రండి, ఎవరైనా తెచ్చుకోవక్కర్లేదు. రుద్రాభిషేకానికైనా సాయి వ్రతాలకైనా ఇక్కడికే వస్తే అన్నీ మీకు అందివ్వడం జరుగుతుంది. మీరు జంటలుగా వస్తే ఇంకా బాగుంటుంది. జంటలు లేకపోయినా పర్వాలేదు, వాళ్ళకి పని ఉంటే మీరు ఒక్కరే రావచ్చు. ఆ విధంగా ఆ రోజు పొద్దున జరుగుతుంది. సాయంత్రం భజన ఉంటుంది యథావిధిగా. మళ్ళా తర్వాత ఆదివారం రోజు స్వామి బర్త్డే పొద్దున మేము మన ఆర్ఫనేజ్ హోమ్, మన సారీ, ఆర్ఫనేజ్ హోమ్, ఆర్ఫనేజ్ హోమ్కి, తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళకి వస్త్రదానము, తర్వాత అన్నదానం చేసి వస్తాం. తర్వాత సాయంత్రం మనకి జూలా ప్రోగ్రామ్ ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, పాటల అది ఉంటుంది, సంగీత విభావరి ఉంటుంది. దాని తర్వాత స్వామి జూలా ప్రోగ్రాం తర్వాత అందరూ తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి కృప పాత్రులై అనుగ్రహం పొందాలని స్వామి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.